ఇలా చేయండి. ఇది ఇది ఇదిగో గొంతు దగ్గర కింద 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 నాలుగు సార్లు. తర్వాత ఈ వేలుతో ఆకాశం పైకి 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 రుద్దండి, పైకి ఇట్లా నాలుగు సార్లు. ఇది మీరు కళ్ళు మూసుకొని ధ్యానం చేసే ముందు చేయాలి ఇంటి దగ్గర. ఓకే, దీన్ని ఇలా చేయాలి. తర్వాత లాగండి ఇట్లా కళ్ళు మూసుకొని చేయాలి. ఏదైనా కళ్ళు మూసుకొని చేస్తున్నప్పుడు మనకు ఇక్కడ ఏదైనా నెగిటివ్ కానీ ఏదైనా ఉన్నప్పుడు మనకు పక్కకి వెళ్ళిపోయినట్టు ఆ ఫీల్ అవ్వండి, అలా అలా అనిపిస్తుంది కూడా. ఒక నాలుగు సార్లు అట్లా అన్నిన తర్వాత నాకు బొట్టు ఉంది కాబట్టి అట్లా చేయలేము. ఇది ఇది ఈ చేత్తో ఈ చేత్తో ఇలా ఇలా నొక్కాలి, నొక్కండి పైకి, రైట్. కుడి చెయ్యి బొటన వేలుతో ఇట్లా నొక్కాలి. అప్పుడు ఈ మూడో కన్ను అనేది మనకు థర్డ్ I అనేది మనకు ఏడు ఏడు పొరలు ఉంటాయి మన చర్మానికి, ఏడు పొరలు ఉంటాయి. నేను చూపించాను, ఇందాక చూపించా కదా, మడతలు ఐరన్ చేసినప్పుడు ఒక్కలాగా అయిపోతుంది కదా, అలాగా మనం నొక్కుతా ఉంటే తొక్కడ ఇక్కడ గుంతలాగా అయిపోయి తర్వాత తర్వాత ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. దాన్నే దివ్య దృష్టి అంటారు. రైట్. ఇప్పుడు ఇలా నరాన్ని పట్టి వదలాలి. ఇలా నరాన్ని పట్టి వదిలినప్పుడు మన బ్యాక్ బోన్స్ చిన్న మెదడు నుంచి సప్లై అయ్యే బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ కానీ, ఆ నడుము నొప్పి కానీ, వెన్నుపూసల నొప్పి కానీ, మెడ నొప్పి కానీ తగ్గిపోద్ది. రైట్. ఇప్పుడు కళ్ళు మసకగా కనిపిస్తున్నాయి. కళ్ళు మసకగా కనుకుండా మన సైట్ అనుకొని కళ్ళజోడు పెట్టాం. అన్ని అబద్ధాలు. కళ్ళజోడు వల్ల ఏం కాదు. కళ్ళజోడు ఇక్కడ ఒత్తుకోవటం వల్ల కనిపిస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు క్లియర్. రైట్. ఇప్పుడు ఈ ఈయలు ఉందా, ఈయలు ఇలా పెట్టండి, చెయ్యి ఇలా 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 అలా నొక్కండి. అక్కడ మనకు ఈ ఎడమ కుడి కన్ను ఎడమ కన్ను మధ్యలో ఒక గుంతలాగా ఏర్పడుతుంది, బూసు వస్తుంది కదా కళ్ళమ్మటి, కళ్ళ కలగలాగి వచ్చినప్పుడు బూసు వస్తుందా, అక్కడ గుంత ఉంటుంది. దీన్ని నొక్కండి, నాలుగు సార్లు నొక్కండి నొక్కండి నొక్కండి. మళ్ళీ అదే చెయ్యి నేను పైకి లేపినా ఎడమ చెయ్యి చూడండి, నాకు నాకెళ్ళి ఈ చెయ్యి ఇలా గీత డౌన్ చేయండి. డౌన్ చేస్తే చెయ్యి పైకి పోద్ది కదా, వేలు పైకి పైకి మళ్ళీ పైకి నొక్కండి, ఒకసారి పైకి నొక్కండి.
ఓకే, ఇలా నొక్కు చేసినప్పుడు ఈ కన్నులకి, ముక్కు రంధ్రానికి, గొంతుకి చెవి ఒకటే రంధ్రం ఉంటుంది తెలుసా? జాయింట్ మన పొరపోయినప్పుడు కళ్ళ నుంచి ముక్కు నుంచి వచ్చేస్తుంది వాటర్ అనేది. అది ఈ రెండు కన్నుల చూపు దృష్టి ఏదైతే ఉంటుందో దాని లింకు ఇక్కడ ఉంటుంది. ఇలా నొక్కటం వల్ల ఈ రెండు కన్నుల దృష్టి ఇక్కడికి వస్తుంది. Route clear. ఇప్పుడు ఏదైనా కాలువ ఉంది, మన చేలు సాగర్ నీళ్ళు వదిలేశారు. మన పొలానికి కావాలంటే ఏం చేయాలి? ముందు మన పొలం దగ్గర ఉన్న కాలువలో చెత్త చెదారం కానీ దుమ్ము ధూళి కానీ ఏదైనా ఉంటే చెత్త తీసేసి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేసుకుంటున్నాం? రూట్ క్లియర్ చేసుకుంటున్నాము. మన సబ్ కాన్షియస్ మైండ్ మేలుకోవటానికి మేలుకొల్పటానికి మనం మెచ్యూరిటీ చేసుకుంటున్నాం. ఇప్పుడు దాకా శరీరం మెచ్యూరిటీ ఏదో చేసాం, శరీరం పెరిగింది కానీ పెరగల. ఇప్పుడు ఏం చేసుకుంటున్నాం? మెచ్యూరిటీ చేసుకుంటున్నాము. ఇది మెచ్యూరిటీ చేసుకోవటం వల్ల భయం లేదు, ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో నీకు కాన్ఫిడెన్స్ లెవెల్ వందల రెట్లు పెరుగుతుంది. నేను ఏదైనా దృఢంగా చేయగలను, నాలో సత్తా ఉంది అని వస్తుంది. నీ జీవితం నీ ముందు నీ కంటకు కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యడానికి జన్మించిన మరో కారణ జన్ముడు అనిపిస్తుంది. వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అలాంటి పనికి మాలిన ఆలోచన రాదు, ముందు భయం రాదు. ఎవ్వడు ఏమనుకున్నా నీకు ఎవరైతే చులకన చూశారో వాళ్ళ ముందే స్టైల్గా తిరగండి. వాడి ముందు నువ్వు తిరగాలి, వాడు చూడాలి నీకెళ్ళి. వాడు చూస్తూ ఉన్నప్పుడే ఎదిగి చూపించాడు సమాధానం. అంతేగాని వాడు నా గురించి ఏమనుకుంటాడు ఎవడు అనుకోడు, నువ్వే అనుకుంటున్నావు. Your the loser, your the loser, పిరికి వాడివి. నన్ను ఏమైనా అనుకుంటారా నువ్వు అనుకుంటావా? ఎవరు నీ గురించి అంత టైం ఎవరికి లేదు మిత్రమా, అంత టైం లేదు నీ గురించి ఆలోచించి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంగారెడ్డి జిల్లా సదాశివపట్నం పోచయ్య.
సంగారెడ్డి జిల్లా. మీ పేరు? పోచయ్య. నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఒక రెండు నెలలు
రెండు నెలల నుంచి చూస్తున్నారా? వీడియో చూసిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది?
తిన్న కొద్ది తిన్నామని తిందామనిపించింది. ఇది నాడు పోదాం పోదామని ఒక వారం పదిహేను రోజుల నుంచి అనుకొని ఫోన్ చేసి రావడం జరిగింది.
మరి మీరు వచ్చినప్పుడు ఎట్లా ఉంది?
వచ్చినప్పుడు కొద్దిగా టెన్షన్ ఉంది.
ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ప్రశాంత్.
క్లాస్ విన్నాక కొద్దిగా ప్రశాంతత వచ్చింది.
మరి కూర్చొని మన విశ్వంతో కనెక్ట్ అయినప్పుడు ఇక్కడ ఏమైనా కనిపించినట్టు అనిపిస్తుందా? ఏమో
చిన్న చిన్నగా కొద్దిగా కలర్ వచ్చింది.
రంగులు.
ఆ తర్వాత మీ ఫేసే కనిపించింది.
వెరీ గుడ్, వెరీ గుడ్. నా ఫేసు ధ్యానంలో.
ఫస్ట్ ఏమో కొద్దిగా చిన్న చిన్న మెరుపులు వచ్చినాయి.
మరి నేను కళ్ళు మూసుకుంటే ధ్యానంలో నేనే కనిపించానే, ఇక డబ్బు ఈజీ కదా, అంతే కదా. ఇప్పుడు ఒక రూపాన్ని మనం
ఎందుకంటే ఇక పొద్దున్న నుంచి నిన్న చూస్తున్నా కాబట్టి.
అది
ఆ రూపం కనిపించింది. సో ఇదే రూపం కనిపించిన దగ్గర మీరు డబ్బును చూడండి, మీ సక్సెస్ని చూడండి. ఓకే,
నేను కూడా కర్ మన కర్తాలకు రెండు సార్లు వచ్చిన గురుగారు వచ్చిన.
అవునా? Thank you, thank you.
కాకపోతే మా అన్నదమ్ములకు కొద్దిగా కిరికిరి అయ్యి నాకు ఆస్తి ఇదయ్యి టెన్షన్లో మర్చిపోయినా.
ఏం కాదు,
మళ్ళా
ఓకే, ఏం కాదు, ఏం కాదు. అంటే కర్తాలు మన పత్రిజీ గారి శిష్యులే మీరు కూడా.
పత్రిజీ గారు ఉన్నప్పుడు వచ్చిన, రెండు సార్లు వచ్చిన.
Okay, thank you, thank you. Right, very good.
అప్పుడు చేసినప్పుడు నేను యాక్టివ్ ఉంటే బాగుంటే, మళ్ళీ మా అన్నదమ్ములకు కొద్దిగా కిరికిరి అయ్యి నేను ఇట్లా వెళ్ళిపోయినా.
సరే సరే సరే, ఓకే, thank you అండి, thank you so much. Hundred percent సాధించాలని అనిపిస్తుంది ఇక అవుతావా?
సారీ, అందుకే కదా గురుగారు ఇంత దూరం వచ్చింది, ఏదో ఒకటి చెయ్యాలి అని ఖచ్చితంగా గురుగారు.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. నెగిటివ్ మాట్లాడద్దు.
ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజులు ఏమైనా ఏం తెలియక ఈ పని చేసుకుందాం ఆ పని చేసుకుందాం అనే చింతనే ఉండే, కానీ ఇట్లా డబ్బు సంపాదించాలి మనం ఎదగాలి అనే ఆలోచన లేకుండే. ఏదో మేము వీడియోలు చూడడం వల్ల కొద్దిగా
మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగటం, మళ్ళీ ఇప్పుడు మీరు విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత రంగులు కనిపించి నేను కనిపించాను.
కామ్నెస్ అట్లా అనమాట.
Thank you, thank you so much, thank you అండి. మీరు వెళ్ళండి, నువ్వు రమ్మా, రమ్మా, ఏం కాదురా.